హలో హలో ఎవరు నా పేరు శ్రీరెడ్డి అంటారండి చెప్పండి హలో చెప్పండి అదే ఏదో దమ్కీలు ఇస్తున్నావు కదా యూట్యూబ్ ఛానల్స్లో చెప్పండి అదే ఏంటి ఆ దమ్లని ఏం చేస్తావా అని నాకు భయం వేస్తుంది ఒక్కదాన్ని ఉండాలంటే కొంచెం ఆ దమ్కీలు చూసి భయం వేసి ఏం చేస్తారా ఒకసారి చెప్తారా లేకపోతే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటారా అని చేయండి పోలీస్ కంపెండ్ ఇమ్మంటావమ్మా మీరు ఏం మాట్లాడండి సార్ అక్క అంటే నువ్వు ఏదో ఏమంటున్నావు చాలా చాలా మాట్లాడేవి అకౌంట్ లో డబ్బులు వేస్తావా ఎందుకంటే మీరు అన్నారు కదా అక్క కౌశల ఆర్మీ ఏమంటారు ఫస్ట్ గుండెలు ధైర్యం చేసుకోండి అయితే అని మాట్లాడారు కదా అక్క అప్పుడు మాకెంత అట్ట వాళ్ళు ఇప్పుడు మేము ఒక మంచి మంచి పని చేయాలి అక్క మీరు ఒకటి గుడి ఒక్కటి మీరు అర్థం చేసుకోలేరు అక్క ఏంటంటే కౌశల్యంలో కొంతమంది తప్పు చేస్తే మీరు అందరిని అన్నారు అక్క ఇంకా సెవెంటీ పర్సెంట్ మంచి పనులు చేయడానికి మేము ముందు వెళ్తున్నాం మీరు నేను అక్క మీకు నేను వాట్సాప్ లో పంపిస్తాను చూడండి బ్లడ్ డొనేషన్స్ రోజుకి మా మా చేతి నుంచి ఎన్ని అవుతున్నాయి ఇప్పుడు ఈ రోజు కూడా క్లాస్ నేను ఇప్పుడు ఏ కేసు మీద వచ్చిన ఒక డమ్ అండ్ ఆఫ్ పర్సన్ కి లేకపోతే సేవా అది అక్క మీరు అర్థం అయిపోయిన గాంధీ ఉన్నాడు లేకపోతే ఎన్టీఆర్ ఉన్నాడు లేకపోతే వైఎస్ఆర్ కాదు మా పర్సన్ ఇంకో ఎట్లా ఇంకోరు ఎట్లా నేను కౌశల్ ఇప్పుడు కౌశల్ గురించి నేను చెత్తగా మాట్లాడినప్పుడు నా దగ్గర ఏదో ఒక ఆధారం పెట్టుకోకపోతే నేను మాట్లాడండి కదా అలాంటి అలాంటి అలా నేను ఆదర్శంగా తీసుకుని రాష్ట్రాలు పాడైపోవాలని ఎవరు కొరుకోరు కదా కానీ అక్క ఇది ఒక వాట మీరు కరెక్ట్ మీరు ఏడత అంత పర్ఫెక్ట్ ఉందా సరే మీరు ఏడు ఉన్నాయి అంటున్నారు మీరు మాట్లాడే కరెక్ట్ అంత పర్ఫెక్ట్ అక్క కానీ ఒకవేళ మీకు బీచ్ వస్తుంది కదా నష్టమైతే జరుగుతున్నావు అక్క అది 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 పర్సనల్ అక్క అది అదే మీరు దాని గురించి పర్సనల్ ఎలా తమ్మి ఒక అమ్మాయి యూజ్ చేసుకుని అమ్మాయి కంప్లైంట్ నా దాకా తీసుకొచ్చినప్పుడు నువ్వు పర్సనల్ అని ఎలా అంటావు మరి నేను చెప్పడం అన్నప్పుడు నువ్వు ప్రూఫ్ చేసుకోవాలి సరే అక్క ఎన్ని రోజుల నుంచి ఎందుకు కాముంది ఈ రోజు ఎందుకు రేట్ నా నా దాకా వచ్చింది మొన్న అదే అక్క మీ దాకా మొన్నటి మొన్నటి వరకు కాము మీరు బిగ్ బాస్ లో ఉన్నప్పుడు మీరు సపోర్ట్ చేయలేదు అందులో నేను ఆ వీడియోలో నువ్వు చాలా క్లియర్ గా చూడు మొన్నటి దాకా ఏదో నువ్వు మంచివాడు అనుకున్నాను కానీ నువ్వు చాలా క్లియర్ గా చూడు చిన్న మాట అక్క ఇప్పుడు మంచితనం చేస్తున్నాము అది ఎవరి వల్ల చేస్తున్నాము అది అవసరం లేదు అక్క ఫస్ట్ థింగ్ దాని తర్వాత ఒక మంచితనం చేస్తున్నప్పుడు మీరు పర్సనల్ గా మంచి విధంగా ఇప్పుడు నా విధంగా నా పర్సనల్ విధంగా నేను అన్నని ఇన్స్పిరేషన్ తీసుకుని అన్నని చూసిన చూసిన విధాలు అన్ని మంచి కదా ఆ టీవీ ఫైవ్ లో కూర్చున్న అమ్మాయిని నాకు లేకపోతే టార్చర్ ఉంది ఇప్పుడు దీని అందరికి మూల కారణం అని నువ్వే నువ్వే అని చెప్పేసి మా అనుమానం దీని మీద మేము పోలీస్ కేసు పెట్టాలనుకుంటున్నాం తప్పేమన్నా ఉందంటావాళ్ళు ఇంట్లో వాళ్ళకో నీకు అనుమానం ఉన్నప్పుడు నువ్వు పెడతావా పెట్టవా అవునా అంటే మీరు ఏ విధంగా మూల కారణం నేనైనా అంటే ట్రోలింగ్ మరి నడుస్తుంది నువ్వు ఇచ్చే పిలుపుల వల్లనే కదా మీ వాళ్ళందరూ రెచ్చిపోయి మా నెంబర్ అనుకుని మాకు లేకపోతే మా నెంబర్ ఎలా తెలుస్తుంది వాళ్ళకి నాకు ట్రోల్ చేయమని నా ఇన్స్టాగ్రామ్ నా యూట్యూబ్ లో కానీ నా ఫేస్బుక్ లో చూసినట్టు చూసినట్టయితే ఓన్లీ సేవా కార్యక్రమాలు ఇప్పుడు బంద్కి బుకి రాజకీయ నాయకులు సిగరెట్ మీద నువ్వు ఆరోపణలు చేస్తూ ఇష్టారాజ్యానికి యూట్యూబ్ లో మాట్లాడితే అది నాకు టార్చర్ కారణం అవదా నాకు టార్చర్ అయినప్పుడు నేను పోలీస్ చేసి పెట్టాను అక్క ఇప్పుడు మీరు కౌశలన్న గురించి మీరు కౌశలాన్న గురించి అంత తాగా మాత్ర అమ్మాయిని తీసుకొస్తా అప్పుడు ఆ తర్వాత ఎలా ఎక్కడ పెట్టుకోవాలి కాబట్టి మీ కౌశల్ని అడుగు పెట్టమంటావా సరే నేను అడుగుతా అక్క కానీ నేను ఒక్క విషయం మీకు చెప్పాలనుకుంటున్నాక సమాజంలో అక్క అక్క ఒక్క విషయం ఇది ఒక్కటక్క మీరు మాట్లాడదు ఒక్కటినండి సమాజంలో ఇప్పుడు ఒక మంచితనం జరుగుతుందంటే అది ఎవరి వల్ల జరుగుతుందో అక్కర్లేదు అక్క మంచితనం జరుగుతుందా లేదా అవసరం అక్క మనకి నేను అక్క నేను ఒక యూత్ ఐకాని చేస్తుంటాను సరే సరే అక్క ఓకే ఫైన్ అక్క నేను అన్న అన్నతోని మాట్లాడతాను అక్క నువ్వు అన్నతో మాట్లాడు ఫస్ట్ ఆ వీడియో తీయకపోతే మాత్రం పోలీస్ స్టేషన్ లో కేస్ నమోదు నమోదవుతుంది ఆ తర్వాత కోర్టుల చుట్టూ తిరుగుతావా పోలీసులు చుట్టూ తిరుగుతావా సంతకాలు పెట్టుకుంటే ఆ తర్వాత ఇంకొకలా ఉంటుంది ఎవరితో తీసుకుంటూ వినిపించుకోకపోయి మీ ఇంటర్వ్యూ వీడియో ఏదైతే ఉందో అక్క అది కూడా తీసిండు అక్క అది ఇంటర్వ్యూ వీడియో అయితే నేనేం మాట్లాడలేదు కదా నేను నా ఫైట్ వేరే వాటితో మాట్లాడతా లేదా అర్థమవుతుందా నువ్వు నేను ఈ ఆడియో ఏదైతే ఉంది కదా ఎవరికి చూపించుకుంటావో ఎవరికి వినిపించుకుంటావో ఏం చేస్తావో ఏం పీక్కుంటావో పీక్కు నేను చూస్తా ఆ తర్వాత విషయం తర్వాత ఏం నాటకాలు చేస్తున్నారా జనాల దగ్గర ఆడపిల్లల దగ్గర యూత్ యూతన్లా యూత్ యూతను ఎవడా చెప్పండి చెప్పండి చెప్పు నువ్వు చెప్పు నాకు మేము మా ఇష్టం అక్క అది మా ఇష్టం అది మా ఇష్టం అక్క అదే మా ఇష్టము మేము ఒక మంచి పనులు చేసుకుంటాం అక్కడ చేసుకుంటాము మీరు కాదక్క మీరు కాల్ చేసి ఇప్పుడు నా మీద రేజ్ ఇవ్వడం నాకు అర్థం కావట్లే అసలు నువ్వు నా పేరు తీసి మరి నేను రేజ్ ఇవ్వకపోతే ఎట్లా మాట్లాడతారు కౌశల గురించి ఎట్లా మాట్లాడతారు అక్క అవును కౌశల ఆర్మీ అంటే కౌశల గొప్ప నీకు ఏమైనా కిరికిరలు ఇచ్చుకుని ఏమైనా నాటకాలు చేసి మీరు అందరూ మా నెంబర్లన్నీ ఎవరికో షేర్లు చేసి ఇప్పుడు మీరు ఫోన్ చేసినంత వరకు మీ నంబర్ నాకు తెలియదు అక్క

అది కాబట్టి ఆడపిల్లల నెంబర్ తీసుకెళ్లి వెళ్ళి ఆడుతున్నారు మీరు ఎవరికి ఎవరి నెంబర్ ఇచ్చిన ప్రూఫ్ చూపి నాకు మరి పొద్దు నుంచి నాకు ఇన్ని ఫోన్ అది ఎవరి ప్రీ ప్లాన్ ఇది ఇది రాసే కీవరానికి మాట్లాడేదాకా ఏంటంటే నువ్వు పది మందికి నంబర్ ఇచ్చినావు అని చెప్పి నేను మాట్లాడినా విషయం ఒక నంబర్ ఒక ఫోన్ చేసి నువ్వు నువ్వు చెప్తే నేను వినాల్సిన నా ఏజ్ కన్నా నీకు సగం ఉంటదేమో ఉన్నా స్థాం రాకపోతే అందులో మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండకపోతే ఒక వన్ ఇప్పుడే ఉట్టినా అనుకోండి ఇప్పుడే మంది నేను అక్క ఒకటి మాట అక్క నేను ఒకటే మాట అక్క నేను కౌశలన్న గురించి మా సభ్యుల గురించి మా సభ్యుల గురించి మాట్లాడితే ఇంకొక విషయం ఇంకో విషయము అక్క ఇస్తా ఇప్పుడు అక్క అని చెప్పేసి ఇప్పుడు పిలుస్తున్నావు మరి వీడియోలో అక్క అని పిలవాలని అక్క అన్న ఒకసారి మీరు క్లియర్ గా చూసుకుంటా కట్ చేసి పంపించాలి అక్క మీకు మా అక్క అన్నది కట్టి మీరు తప్పు వెతుకుదామనుకుంటున్నారు అది తప్పు దొరకదు ఎందుకంటే నేను అన్ని ప్రీ ప్లాన్ అంటే ఏది ఎట్లా మాట్లాడితే ఏముంటుందో అన్ని నేను మనుషులకి వెళ్ళి మాట్లాడినా బయట నుంచి మాట్లాడినా నేను ఎట్లా మాట్లాడదో అట్లా మాట్లాడినా నా తప్పుగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కలుపుకున్నాను ఎవరు నేను నేను ఎవరు మేము వస్తున్నారో తీసుకొని వచ్చి మీరు అక్క ఏమేను ఆర్మీ సంగతి పక్కన సార్ ఆర్మీ గురించే పక్కన కౌశల్ అనే ఒక వ్యక్తి గురించి మాట్లాడక్కాను ఆర్మీ నుంచి పక్కన పెట్టు ఆర్మీ సరే ఆర్మీ అనే పదం యూజ్ చేయాలా వద్దా అది ఒక చెట్ట విధంగా రేపు పొద్దున ఒక లాయర్ ని కలిసి ఆయన తోటి ఒక కన్క్లూజన్కి వచ్చి మేము అది తీసేలా ఉంచాలా అని ఒక కన్క్లూజన్కి మేము వస్తాం అది పక్కన పెట్టేసి ఒక వ్యక్తి గురించి మాట్లాడు ఒక అభిమాన అభిమానిగా నా గురించి కానీ ఆ కౌశలన్న గురించి కానీ ఈ వ్యక్తి గురించి నా గురించి మాట్లాడు అంటే సరిపోవట్లేదా చేస్తే తప్ప మీరు ఎవరు అక్క మేము ఎవరినైనా అక్క ఎవరో వచ్చి ఉచిత సలహాలు ఇచ్చే అవసరం లేదని నేను గదే చెప్పిన ఉచిత సలహాలు పుకట్ల సలహాలు మాకు వద్దండి మీకు అంత కావాలంటే డబ్బులు వేస్తాం కానీ మాకు పుకట్ల సలహాలు వద్దు మాకు మా అమ్మనైనా ఇంతవరకు పెంచు ఇక పెంచుతారు పెంచుతూనే ఉంటారు మీ నాన్న ఏం చేస్తారు అంతా వస్తుందా దగ్గర డబ్బులు ఇంత ఉండేదా అది నాన్న నానంటే నాన్న అంటే నాన్న మినిమం ఆస్తి ఉంటేనే సేవా కార్యక్రమాలు చేయాలా లేదంటే చేయొద్దా సేవా కార్యక్రమాల గురించి అన్నట్ల నాకు డబ్బులు అంటున్నావు కదా అకౌంట్ లో అది అదే అది అవునాక మరి ఉచిత సలహాలు మాకు అవసరం లేదు నువ్వు అందరి దగ్గర కలెక్ట్ చేసుకుంటా నా దోస్తులకి అందరికి ఏ నువ్వు నాకు సలహాలు ఇస్తావా మరి నువ్వు నాకు

అక్క అక్క వినండి అక్క ఇప్పుడు లాస్ట్ కన్క్లూజన్ ఏంటంటే తోటి ఇప్పుడు నేను అంటే మీరు నాకు మీరు లాస్ట్ మీరు ఏమనుకుంటున్నారు అది చెప్పండి అక్క దాన్ని దాన్ని బట్టి నేను నేను నెక్స్ట్ ఏం అన్న తోటి ఏం మాట్లాడాలి మాట్లాడదు అంటే మాట్లాడాలంటే నేను నీకు ఫోన్ చేసా కౌశల్ గురించి నేను ఫలానా చేయబోతున్నాను అని చెప్పి ఈ లోగా బిల్లుపిత్త వీడియోలు అన్ని చేసి నువ్వు అనవసరంగా రంగం అనుకో ఆ తర్వాత మళ్ళీ మీకే కాలుతుంది అర్థం కాదు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ని పవన్ కళ్యాణ్ ని అందరినీ ఎదుర్కొన్నాం మేము మా జీవితంలో లేకపోతే సురేష్ బాబు ఫ్యామిలీ ఇంకొక ఫ్యామిలీ ఇంకొక ఫ్యామిలీ అందరినీ నాలా నాలంటు అలాంటి పెద్దోళ్లే నాకు ఎవరు దమ్కివలే నువ్వు నాకు దమ్ వేస్తా ఉంటుందాక అర్థం ఫోన్ చేసింది ఎవరక్క మీరు ఫోన్ చేశారు మీరు ఫోన్ చేసి మాట్లాడి అంటే సెకండ్ విన్ తమ్మి ఇప్పుడు నువ్వు టీవీ ఫైవ్ లో కూర్చున్న అమ్మాయికి దమ్కిల్ ఇస్తున్నారంట మీ వాళ్ళు మరి నువ్వు ఆర్మీ పెద్దవి కదా మరి నీకే కదా చెప్పాలి ఆర్మీ పెద్ద అని అంటే మరి నువ్వే మాట్లాడుతున్నా నువ్వే రిప్రజెంట్ చేస్తున్నావు సభ్యుని నేను

నీకు సంబంధం లేదా కౌశల్ఆర్ మీకు ఇప్పుడు ఇప్పుడు పాయింట్కి వచ్చినక్క మీరు సంబంధం ఉంది కదా వెళ్ళి ఏం పీకాలో పీకు ఆడా ఫస్ట్ మీరు మీరు పక్కా ఉండండి నాకు చెప్తే కరెక్ట్ ఉంటుంది కానీ నేను కంప్లైంట్ ఇస్తా నువ్వు నన్ను నన్ను ఎవరెవరితోటో ఫోన్ చేపిస్తున్నావు టీవీ ఫైవ్ అమ్మాయికి నువ్వు టోల్ చేస్తున్నావు అబద్ధాలు కన్ఫ్యూజ్ చేయాలని నేను వేరే తెలివైన ప్రూవ్ చేసుకోవాలని నువ్వు నా దగ్గర మాట్లాడు మాకు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు ఇప్పుడు మీ ఆర్మీలో పెట్టి ఇప్పుడు తేజస్విని గాని నందు గాని లేకపోతే ఇంకొక అమ్మాయిని కాని లేకపోతే యాంటీ కౌశల్ ఆర్మీ వాళ్ళని కాని ఇబ్బంది పట్టకోకుండా ఉంటారా లేకపోతే పోలీసులతో ఒక మాట వినక అసలు కౌశల్ ఆర్మీ అనేది ఏదైతుందో ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కౌశల మొన్న రీసెంట్ గా చెప్పిన మాట ఏంటంటే మన సేవా కార్యక్రమాలను మనం చేసుకుందాం వేదాంత్ సైలెంట్ గా ప్రతి ఒక్కరికి ఇదే ఇదే ఇన్ఫార్మ్ చేయండి ప్రతి ఒక్కరికి ఇదే ఇన్ఫార్మ్ చేసుకుంటూ వస్తున్నాము అర్థం కాలక నువ్వు మళ్ళీ ఛానల్స్ ముందుకు వచ్చి నాకు దమ్కిల్ ఇవ్వాలని ట్రై చేస్తే ఇంకొక లా ఉంటది ఈసారి వదిలేస్తున్నా అంటున్నా ఈసారి అంటే గనుక అది కూడా చూద్దాం మరి నేను ఒక మాట ఇస్తాక నేను ఒక మాట ఇస్తాక మీరు మీరు కౌశల్ గారిని గారు అని మాట్లాడండి వాడు వీడు అని మాట్లాడితే నేను నేను ఒకటే చెప్తాను నా బతుకు మీద నాకు ఆశలేదు సక్షి పోనికి కూడా అడిగి ఉన్నా మీరు అడిగి ఉన్నానంటే నడు అంత ప్రజల కోసం ఏదో ప్రజల ప్రజా సేవ చేయడానికి ముందుండి హండ్రెడ్ పర్సెంట్ నాకు మాట వింటారా నేను వినరాదే నేను అడిగా దానికి సమాధానం చెప్తాను చెప్పండి వచ్చి దమ్కీలు ఇవ్వడం ఆపుతావా లేకపోతే ఏంటి అది చెప్తున్నా చెప్తున్నాక మీరు కౌశల్ గారిని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారా వాడు వీడు అరే మాట్లాడతారా ఇదిగో నువ్వు నాకు ధమ్లు ఇస్తావా లేకపోతే నేను చెప్పిన మాట వింటావా నువ్వు నాకు ఒకటే చెప్పు సరే చెప్పండి చెప్పండి మీరు కంక్లూజన్ చెప్పండి నువ్వు నాకు నువ్వు నాకు ధంకిల్ ఇవ్వడం ఆపుతావా లేదా అంతనా అసలు ఏం దమ్కి ఇస్తాం అక్క అయిపోయింది మీరు ఒక వీడియో తీశారు పబ్లిక్ అందరు పబ్లిక్ అందరికి ఒక డీటెయిల్గా నేను దానికి ఆన్సర్ ఇచ్చిన అయిపోయింది ఆడగాడికి ఇంకో ఏమన్నాకా మీ కౌశల్కి పర్సనల్ అక్క గావిజం మాకెందుగాక అయినా మంచి న్యూస్ చేస్తాం కదా నేను చెప్పే నా నా వైపు నుంచి ఒక రుజువు ఇవ్వగలను ఏం చేయాలి ఇప్పుడు నేను వచ్చి ఓటు తెస్తానా అరే సూర్య అని మాట్లాడకపోతే నువ్వు నీ నీ చెల్లెల్ని ఎవరినైనా పాడు చేస్తే నువ్వు ఊరుకుంటావా అరే తురి అని మాట్లాడుకుండా చట్టాలు ప్రభుత్వము ఏం తక్కువ కాదన్నప్పుడు మరి అప్పటి అప్పుడే వెళ్ళి చట్టాలకు ప్రభుత్వం నువ్వు చెప్పవచ్చు కదా ఆ విషయంలో నా విషయంలో నాకు ఏం చేసుకోవాలో నాకు క్లారిటీ ఉంది నువ్వు నాకు సలహాలు ఇవ్వ నేను ఎందుకు ఇస్తున్నాక నేను నాకు సలహాలు ఇవ్వకుండా నువ్వు చేయాల్సిన పని నువ్వు ండి సరే అక్క దాని గురించి నేను అన్నతో మాట్లాడతా దాని గురించి సరే అక్క